దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి జగన్ ఢిల్లీ యాత్రకు బయలుదేరాడు. భక్తి ప్రపత్తులతో పూజించి ఆ దేవుడు సంతోషించే కానుకలు సమర్పించుకుంటే ఆయన ఈ భక్తుడికి అభయహస్తమిస్తాడు, కోరిన వరం ప్రసాదిస్తాడు. రాజ్యసభ ఎన్నికలకు తెరలేస్తోంది. ఫిబ్రవరి 8వ తేదీని ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ విడుదల చేస్తుంది. దేశం మొత్తం మీద 56 ఖాళీలు, అందులో తెలుగు రాష్ట్రాల్లో 4 వేకెన్సీలు. తెలంగాణలో ఇప్పుడే పుట్టిన కాంగ్రెస్కు 2 వెళ్లిపోతాయి కనుక ఇక ఆంధ్రాలో మిగిలిన ఆ 2 ఖాళీల్ని పూరించే శక్తి వైఎస్ఆర్సీపీకే ఉంది. ఇవాళ వీక్ వికెట్ మీదున్న జగన్కు ఒంటరిగా బరిలోకి దిగడమే ఇష్టం. పార్ట్నర్షిప్లు, భాగస్వామ్యాలు అతనికి నచ్చవు. కాకపోతే తన కాలికి మెడకు చుట్టుకున్న కేసులతోనే చుట్టుముట్టిన సమస్యలు. బెయిలొచ్చి బయటకొచ్చి 10 ఏళ్ల కాలం గడిచిపోయింది. ఇదంతా BJP తో తాను చేసిన స్నేహం, నెరపిన వ్యవహారాల వల్లే సాధ్యపడిందని అటు వైసీపీ శ్రేణులతో పాటు జనాల అభిప్రాయం కూడా. BJP కి పార్లమెంట్ ఉభయ సభల్లో కావాల్సింది కేవలం సంఖ్యాబలం మాత్రమే కాదు, తమకు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నైతిక మద్దతు కూడా, మోరల్ సపోర్ట్. ఇక రాజ్యసభలో మెల్లమెల్లగా అదే BJP తన మద్దతుదారుల్ని పెంచుకుంటూ వస్తోంది. తాను ప్రవేశపెట్టే బిల్లుల్ని సునాయాసంగా గట్టెక్కించడానికి కావలసిన నంబర్లను వైసీపీ వంటి రాజ్యసభ ఎంపీల నుంచి పొందగలుగుతోంది కూడా. ఇప్పటికిప్పుడు రాజ్యసభలో BJP కున్నది 93 మంది ఎంపీల మద్దతు. తన మిత్రపక్షాల్ని అదే ఎన్డీఏ బలగంతో కలుపుకుంటే అది 114 అవుతుంది. కాంగ్రెస్కున్నది కేవలం 30 సీట్లు మాత్రమే. 2014లో Modi అధికార పగ్గాలు చేపట్టే నాటికి రాజ్యసభలో BJP కి 45 సీట్లుంటే కాంగ్రెస్కు 69 సీట్లు. ఇవాళ అదే BJP కి 94 సీట్లున్నాయి. అసలు ఈ మధ్య BJP ఇతర ప్రతిపక్షాలు కొన్ని కూడగట్టుకొని ఇండియా బ్లాక్ను నిర్మించుకున్నాయి. కానీ ఆ బ్లాక్లో పగుళ్లు మొదలయ్యాయి. అసలు ఆ కట్టడమే నిర్మాణ లోపాలతో కూడున్నదని అందరూ అంటున్న మాటే. ఈ నేపథ్యంలో BJP తన దగ్గరకు తిరిగొస్తున్న నితీష్ కుమార్, అదే జేడీయూ లాంటి వాళ్ల మద్దతుతో ఆ బీహార్ సీట్లను కూడా BJP నంబర్లను పెంచేయొచ్చు. ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే ప్రాంతీయ పార్టీలకు BJP మొదట్నుంచి గాలమేసి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. ఇక తిరిగి ఆంధ్రాకొస్తే జగన్ ఆ BJP కటాక్ష వీక్షణాల మీదే తన 5 ఏళ్లు గడిపేశారు. ఆయన మీద దర్యాప్తులు మొదలై ఏళ్లు పూళ్లు గడిచిపోతున్నా ఇంకా ఒక కొలిక్కి రాలేదు. పోనీ అదే BJP ప్రాపకం కోసం తెలుగుదేశం వెంపర్లాడుతున్నా అందుకు BJP ససేమిరా అంటోంది. పవన్ కళ్యాణ్ జనసేన మిత్రపక్షమేనంటుంది. కానీ అదే పవన్ కళ్యాణ్తో అంటకాగుతున్న తెలుగుదేశాన్ని మాత్రం ఆమడ దూరంలోనే పెట్టేస్తుంది. ఆంధ్రాలో ఏ పార్టీ గెలిచినా రేపటి రోజున తనకే మద్దతిస్తాయన్న ధీమా ఆ BJP ది. దర్యాప్తులు కొనసాగడానికి తెలుగుదేశం కూటమితో జనసేనలతో రాజకీయ స్నేహం చేయకుండా అంటీ అంటనట్లు ముట్టి ముట్టనట్లు ఉండడానికి సరిగ్గా ఇదే కారణం. దక్షిణాది రాష్ట్రాల్లో తనకంటూ ఒక అస్తిత్వాన్ని ఏర్పరచుకోవడానికి 2024 ఎన్నికల్లో కూడా అంతగా అవకాశాలు లేవు BJP కి. విచిత్రమేమిటంటే ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలన్నీ అందరికీ తెలిసినవే, ముఖ్యంగా ఆ BJP శ్రేణులకు. అయితే అధికారం, డబ్బు మాత్రమే అసలు సిసలైన పాత్ర పోషించే ఈ రాజకీయాల్ని మార్చడానికి పూనుకోలేని నిస్సహాయులమైపోయాం మనం. ఇటువంటి రాజకీయాల్ని మార్చుకోలేనంత కాలం ఈ ఒకటోసారి, రెండోసారి, మూడోసారి అంటూ వేలంపాటల్లో మళ్లీ BJP దే గెలుపు.
JOURNALIST Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు JOURNALIST Diary updates notifications కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.